హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ సెవెంటీ త్రీ అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఓ బిడ్డ, మీ అత్త ఊకే ఫోన్ చేస్తాంది, కోడలు ఎటుపోయింది కోడలు ఎటుపోయింది అని. ఇప్పుడేమో తానానికి పోయిందని చెప్పినా, ఓసారి చేసి మాట్లాడు బిడ్డ. ఆమె ఎట్లన్నదో ఇన్నవాని మొన్న ఎంత సీరియస్గా అన్నది చెప్పు, ఎంత కోపంగా అన్నది. పాపం మీ అత్త మళ్ళీ అంటది, మళ్ళీ ఆమెనే మాట్లాడిస్తుంది బిడ్డ. ఆమెకు కోపము ఇసము మనుషుల మీద ఏముండది, అప్పుడే అంటది అప్పుడే మాట్లాడుతుంది. అయితవైతే ఈ బిడ్డ నువ్వు కడుపుతోటి ఉన్నావు, అందరితోటి మంచిగా ఉండాలే. ఆ పుట్టబోయే బిడ్డ కూడా మంచిగా ఉంటాడు. ఓసారి ఫోన్ చేసి మాట్లాడు, పాపం ఊకే ఎత్తాంది, ఇక మళ్ళా మాట్లాడుతూనే లేదు అని అనుకుంటది. చెయ్యాలా అయితే? చెయ్యి చెయ్యి.
ఏం చేయమంటున్నావే? ఏమన్నా తినేటి ఏమంటున్నావే? ఏంది అక్కను చేయిపోయా అక్క, తిందాం.
ఆగో చూసినావా, అటు ఇటు పోయి వచ్చి తినేటి అయిపోర్రి అని అంటున్నావు. భలే ఉన్నావురో నువ్వు. ఫోన్ చేయమని నేనంటే తినేటి అయ్యని నువ్వు అనబడితివి.
అయ్యో నాకేం తెలుసే, మరేమన్నా తినేటి ఏమంటున్నావేమో చేయిపో బిడ్డ అని అన్నావు కదా, ఏమన్నా తినేటి ఏమంటున్నావు కావచ్చని నేను అనుకుంటుని.
నీకెప్పుడు తిండి గోలనే, తినుడు పండుడు తిరుగుడు. అయితే చేసి మాట్లాడవ్వా. ఆ సరేనే. అటు ఇటు పోయి వచ్చి పంటవేమ్రా, ఇక పండుడేనా నీ పని?
అరే పంటనేమో పంటుండంటావు, తిరుగుతనేమో తిరుగుతుండంటావు, తింటనేమో తింటుండంటావు, మరిగా నేను ఏం చేయాలే?
నువ్వు నోరు మూసుకోరా జరసేపు. రింగ్ అవుతుందా? ఆ అయితందే. హలో. ఆ లత, ఏమైందే ఫోనే మాట్లాడతలేవు? ఏ ఇక నువ్వు చేసినప్పుడు నేను దగ్గర ఉంటలేను అత్తమ్మా. ఏం చేస్తావు, తిన్నావా? ఆ తిన్నా తిన్నా, మీరు తిన్నారే? తిన్నామత్తమ్మా. ఏం చేస్తాన్నావు? ఏం లేదే, ఇంట్లో ఒక్కదానికి బోరు కొడుతుంది. కొడుకేమో ఆఫీస్ వాయే, మామయ్యనేమో పొలం కాడికి వాయే, ఏ ఒక్కదాన్నే అటు ఇటు బిక్కుమని చూస్తానా. అవునా, జరసేపు బయటకు పోయినావు ముచ్చటకు. ఇవరిదాకా మల్లక్క వచ్చింది, ఆమెతోటి ముచ్చట పెట్టుకుంటున్నా, ఇక ఇట్లా ఒరిగినా నువ్వు ఫోన్ చేస్తాను. అవునా, సరే తి. ఏది వీడియో కాల్ వస్తే పొల్లా.
అబ్బా ఈమెకేమున్నా వీడియో కాలు వీడియో కాలు.
సరే అత్తమ్మా. ఏమైందే కోడలా, నేను ఫోన్ చేసినప్పుడల్లా మీ అమ్మకి ఇస్తాను, నాతోటి మాట్లాడబుద్ధి అయితలేదా ఏంది? ఏ అట్లేం లేదత్తమ్మా, నేను లేనప్పుడే నువ్వు ఫోన్ చేస్తున్నావు. ఇక మళ్ళీ చేద్దామంటే వేరే పని మీద ఏదన్నా ఉంటానా, ఇక చేస్తలేను. వేరే పని అంటే ఏం చేస్తాన్నవే నువ్వు? ఇక కడుపుతోటే ఉంటివి, మీ అవ్వగారింటి కాడ పని చేస్తానవా ఏంది? నేను నీ లెక్క గట్ల చేపించుకోను వదినే. అవు, నేనేడ చేయించుకున్నా, నువ్వు భలే మాట్లాడతావు. ఎడ కూసుండి మాట్లాడుతున్నావు, ఇటు కనబడతలేవు. ఏ నన్నేం చూస్తావు తీ.
మామయ్య ఎటు వేండు? మామయ్య ఎటు పోతాడే, పొలం కాడికి వేండు, ఇంకా రాలేదు. అవునా, శ్వేత ఫోన్ చేసిందా? చేసిందే, ఏం చేయమంటావు, దాంతోటో బాధ వచ్చి పడ్డది. ఎందుకు, ఏమైంది? ఓ అత్తనట మస్తు లొల్లి పెడతాందట.
నీ బిడ్డ అత్తను పెడుతుందా లేకపోతే అత్త నీ బిడ్డను పెడుతుందా?
అయ్యో వదినే, మీ అక్క మీ అక్క నా బిడ్డను బగ్గలొల్లి పెడతాందట. గింత పని ఎత్తలేదట, పిల్లగాన్ని ఎత్తుకుంటలేదట.
ఎందుకు ఎత్తుకోదు? ఎత్తుకోమని ఇచ్చినాక ఎత్తుకోదా?
అగ చూడు, మీరు అందరూ ఒకటే తియ్యి, నా బిడ్డను నేనే వేరు. ఏ గట్లెందుకంటావు గాని అత్తమ్మ మరి ఎందుకు ఎత్తుకుంటలేదట? మరి శ్వేత పోయి ఇచ్చి ఆమెకి ఇచ్చి ఈమె పని చేసుకుంటే అయిపోతది కదా, ఎందుకు పోయినాక రెండు రోజులకే లొల్లిలు పెట్టుకుంటారు? ఏమోనైగా మళ్ళీ ఎలా నన్ను రేపన్న ఏదైనా లొల్లి పెట్టాలి, ఇక పోయి నాలుగు దులిపెత్తా.
నిన్ను దులుపుతుంది పో పోతే.
సరే సరే తీ అత్తమ్మ. ఏ ఒక్కదానికి బోరు కొడతాందే. కనీసం మీరన్నా మర్రా అత్తమ్మ రా వదినే ఓ నాలుగు రోజులు ఉండిపోదు విడా అని అంటారా? అయ్యో అత్తమ్మ, నీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు రా, ఉండిపోదువు, ఏమైతుంది? రమ్మనంది నేను అత్త ఎట్లుంటదే?
ఇక రమ్మంటలేమని నువ్వే అడుగుతున్నావు కదా వదినే. దాదా నాలుగు రోజులు ఉండిపోదు రాలేవు.
ఇక నేనన్నాక మీరంటుర్రు. మీ తమ్ముడు ఏం చేస్తాండే? కుయ్యలేదు. ఏం చేస్తాడుగా, అట్లా వండుకున్నాడు ఇప్పుడే అటు ఇటు పోయి వచ్చి. అయితే అయితే ఏమైనా తినడానికి చేసుకోలేరా మరి? ఓ వదినే, ఏం చేయలేదా నీ బిడ్డకు?
ఏ ఏం చేయలేదు, మెల్లగా సాయంత్రం వరకు ఏమన్నా ఎత్తగాని.
అవునే లత, పొట్ట ఏర్పడుతుందానే?
<laughs> ఓ వదినే, ఆ నువ్వు ఏం తినాక అర్థం కాదు. ఇద్దరిని అన్నావు, నీ బిడ్డ నువ్వు చూసినావు, మళ్ళా నీ కోడల్ని ఉత్తాను. ఇప్పుడు గీ రెండేళ్లకే బొత్త మొత్తం పెరుగుతుందా?
అయ్యో అట్లా అడుగుతానా, ఏమైనా కొంచెం పెరిగిందానే అని.
<laughs> ఓ వదినే, నేను చూస్తే గమ్మత్ అనిపిస్తుంది నిజంగా. తెలిసి అడుగుతావా తెలియక అడుగుతావా? మరి నువ్వు చిన్నపిల్లల శాస్త్రం నీది.
ఇక ఏం చేయాలి మరి, నన్ను మీరు ఓర్వరాయే.
ఏమెందుకు ఓర్వం వదినే అంటావు, మళ్ళా నీతోటి మాట్లాడతావు.
అయితే అయితే సరే తీ అత్తమ్మ, మరి ఉంటాను ఇక. అయ్యో ఏముంటది, సేపు మాట్లాడితే ఏమైతుంది?
ఓ వదిన, ఏం మాట్లాడమంటున్నావు ఊకే? నువ్వు అన్నతోటి మాట్లాడు, మాతోటి కాదు ఊకే.
అన్నెడ పోతాడు, అన్నించనే ఉంటాడాయే.
ఆ గ్లామర్ వచ్చింది వదినే రెండు రోజులకే. ఇక ఏం పని లేకపాయే, బిడ్డ అటు పోయే కోడలి ఇటు వచ్చే, నీ ఒక్కదానికి ఏం పని ఉంటది ఇక.
అవునా, గ్లామర్ వచ్చిందా నాకు?
సూపర్ ఉన్నావు పో.
అయితే అత్తమ్మ, మరి శ్వేత దగ్గర పోయొచ్చినాక రా ఇక్కడికి ఒక రెండు రోజులు ముందు. అత్తగాని మళ్ళీ నా కొడుకు టిఫిన్ ఎట్లనే, ఆయన శనివారం ఇటే వస్తాడు కదా, అదే రోజు నువ్వు రాలేవు. ఆ సరే తీయే, సరే మరి ఉంటాను. ఆ ఉండు. అబ్బో నా కోడలు ఎట్టెట్టనో నన్ను రమ్మంటాంది. నేను అన్నాక అన్నారు, వాళ్ళేమన్నా ముందుగా అన్నారా అత్తమ్మరా అని?
ఏమైందిరా లడ్డు, తిన్నావా లేదా?
మాదిన్ననయ్యా, కోడలతోడు ఇవరదాకా ఫోన్ మాట్లాడినా.
అవునా, చెయ్యరయ్యా మాట్లాడనే మాట్లాడంటివి కదా.
నేను చేయలేదు, అదే చేసి మాట్లాడింది. ఇక వీడియో కాల్ చేసింది, నన్ను నాలుగు వద్దులు అక్కడికి రమ్మనంటాంది. పొయ్యత్తా నాలుగు రోజులు ఉండత్తా.
అబ్బో లడ్డు, నువ్వు గట్ల పోతే నేను ఇక్కడ ఎట్లుందును?
అబ్బో నీకు భలే ఉన్నావు నువ్వు, ఎప్పుడు నిన్ను పట్టుకునే ఉండాలా ఏంటి? ఓ ఊరు లేదు ఓ పల్లె లేదు, నేను ఎటు పోవద్దా? ఇగో రేపు బిడ్డ దగ్గరికి పోయత్తా, మరి అత్త సంగతి ఎట్లుంది, బిడ్డ సంగతి ఎట్లుంది, మనమన్ మీద పానం కొట్టుకుంటుంది, అటు పోయత్తా. ఇక పోయొచ్చినాక శనివారం రోజు ఏమో ఇటు పోతా.
అటు పోతా ఇటు పోతా అని అంటున్నావు, మరి నేను ఏందన్నావో నానే?
నువ్వెడ పోతావు, ఇంటికాడ ఉండు, ఆ కొడుకు అండి పెట్టు. రేపు నేను బిడ్డ దగ్గర పోయి చూసొత్తా. ఇక బిడ్డను దొరకత్త మంచిగుండు కానీ ఇక కోడల దగ్గరికి పోయి వచ్చినాక బిడ్డను దొరకచ్చుకుందాం, మళ్ళీ బిడ్డ ఇటు వస్తే నేను కోడల దగ్గరికి పోరాదాయే.
ఏ అద్దు లడ్డు, నువ్వు ఎటు పోవద్దు.
ఓ నా పదాట్లోడా, అల్లొచ్చి నెలల కామానా నా ఇంటికాడ కమ్మగా తినిపోయిర్రు. ఇప్పుడు నేను పోతే ఏమైతాంది? ఎప్పుడు నిన్ను పట్టుకునే ఉండాలా, ఈ ఇల్లుని పట్టుకునే ఉండాలా? ఓ ఇదెంత కట్టిన ఇంద్ర భవనం అని.
అయ్యో ఇంద్రభవనం లెక్క లేదానే మన బంగ్లా.
బంగ్లానట బంగ్లా, ఓ పెద్ద ఇల్లు కట్టలేవు, ఒక్కొక్కరు చూడు ఎట్లా కట్టుకుంటారో.
ఈ వయసుకు నేనేం బంగ్లా కడతనే, కొడుకు కోడలు కట్టుకుంటే కట్టుకొని తీయి గాని అబ్బో లడ్డు నువ్వు పోతే నాకు నిద్ర పట్టది, నాకు మనసున పట్టది. మరి నేను కూడా రావాలా నీతోటి?
సిగ్గు అనిపిత్తలేదా? సిగ్గు పోతుంది నువ్వు నాతోటి అత్తే ఏడికి పడతా ఆడికి. నువ్వు భలే అంటాను నేను రావాలా అని. పొలం పని ఎవడు చేస్తాడనుకుంటాను?
అయితవా అయితే ఏ నువ్వేమంటావో అని అన్నా. నేను నీ ఎంబడేందుకు వస్తా, నువ్వు ఎటు పోతావు? నిన్ను పంపియ నేను గాని నిన్ను పంపితే నాకు నిద్ర పట్టదిడా.
ఓ ముసలోడా, నువ్వేమో నా ఎంబడ పడుతున్నావు, బగ్గైతాను నువ్వు నిజంగా. ఆ బిడ్డకు ఫోన్ చేయాలి, మరి బిడ్డ ఏం చేస్తాందో.
ఏం చేస్తుంది పిల్లగాంతోటి పని తీరిందో లేదో.
ఏమైందవ్వా ఈ మధ్యలో ఇటు ఉంటలేవా ఏంది? కాననే వాడతలేవు.
నేనానే నేను మొన్నటిదాకా లేకుంటిని, మొన్ననే వచ్చినా.
అవునా అవ్వా, అంత బాగేనా?
అంత బాగే.
కొడుకుకు కొడుకు పుట్టిండట కదా.
ఆ పుట్టిండే, తోలుకొచ్చిన తోలుకొచ్చిన. అగ చూడు, ఇది తోలుకొచ్చినట్టే చెప్తాంది మందికి.
ఓ వాళ్ళు కూడా బయట ఉన్నారు కదా. శ్వేత అంత బాగేనా?
అంత బాగే బాబాయ్, మీరు బాగున్నారా?
ఆ బానే ఉన్నాం బానే ఉన్నాం. కొడుకు జోరుదారున అవుతాండు కదా.
ఆ
అల్లుడు ఎటు వేండు?
అల్లుడు ఆఫీస్ పోయిండు బాబాయ్.
ఆ సరేతి.
పిల్లగాన్ని చూస్తే నా పానమంతా పోతాంది. ఎత్తుకొమ్మని అస్సలు ఇత్తలేకపాయే. నా మనవన్ని నేను ఎత్తుకోరాకుండా అయిపోతుని. ఆంటీ ఎప్పుడొచ్చిర్రు? ఆ స్వీటీ మేమారా మొన్న వచ్చినాం. అంత బాగేనారా స్వీటీ? పెద్దదాని అయిపోయినావు. అమ్మో తమ్ముడు మంచిగా ఉన్నాడు, తెల్లగా చిన్నగా. అవునారా? రోజు స్కూల్ పోలేదా? పోలేదు, నాకు జ్వరం వచ్చిందని పోలేదు. ఒకసారి తమ్ముణ్ణి ఆంటీ ఎత్తుకుంటా. అబ్బో అద్రు, నువ్వు ఎత్తెత్తవు, నువ్వు చిన్నగా ఉన్నావు కదా, తమ్ముడు చిన్నగా ఉండే ఆయన ఎత్తెత్తెట్లుంటది. అద్దద్దు. అయ్యో ఇది మాకే ఎత్తలేదు, అగ్గ పొల్లకిత్తదా? సరేలే ఆంటీ, నేను షాప్కి వెళ్తానా, మళ్ళొస్తా. మా అమ్మ చాపత్తదేమ్మన్నది, మా అమ్మకి ఇచ్చత్తా. సరే పో. ఎటు పోతున్నావో పిల్ల?
షాప్కు షాప్కు. ఇలా బడికోలేదా? బడికోతేమో ఇంటికాడ తిరుగుతున్నావు అటు ఇటు. నాకు జ్వరం వచ్చిందని పోలేదు. పో పో. హలో, ఆ అమ్మా ఏం చెప్తానవే? ఏం లేదు బిడ్డ, ఏం చెప్తానవు? ఫోనే ఎత్తలేవు. నాకు పని ఏడ తీరుతాంది అమ్మా, పిల్లగాన్ని ఎత్తుకొని ఉండు పని బాగా కష్టమైతాంది. అవునా అవ్వా, జరసేపు మీ అత్తకి ఇయ్యపోయినావు బిడ్డ ఎత్తుకోమని. ఎవ్వరు ఎత్తుకోరు తీయే అమ్మా, మీదికే మాట్లాడతారు గాని ఎవరెందుకు ఎత్తుకుంటారు? అబ్బ దీని బలుపు చూసిర్రా, ఇత్తే ఎత్తుకోనానే బొడ్డి. నీ అవ్వకి చెప్తానవా? నీ అవ్వ కాదు నీ ముత్తాతలకు కూడా చెప్పుకో, నేను భయపడదాన్ని కాదు. అచ్చి అడిగితే మాట్లాడతా నేను. తిన్నరానే బాపు తిన్నడా? తిన్నం బిడ్డ తిన్నం. వదిన ఫోన్ చేసింది, రా అత్తమ్మా అని అంటాంది. ఓ రెండు రోజులు అటు పోయేద్దాం అని అనుకుంటాన్నా. నాకు పిల్లగాని మీద పానం కొట్టుకుంటాంది, రేపు వచ్చి చూసత్తా పిల్లగాన్ని. ఏందే అమ్మా, నేను శనివారం అత్త అన్నా కదా, మళ్ళా నువ్వు వదిన దగ్గరకు పోతా అని అంటావు? ఏమో వాళ్ళు రా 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 అని బగ్గ తరుగుతారు బిడ్డ. నేను అటు పోయి రెండు వద్దులు ఉండొచ్చినాక మళ్ళా నీ దగ్గరకు వచ్చి తోలుకొచ్చుకుంటా తియ్యి. అరే ఈడ నాకు సాతనైతలేదే ఈ పిల్లగాంతోటి పనికి. నేనేమో అటు వస్తానంటే నువ్వేమో అటు పోతా అంటున్నావు. వాళ్ళ ఇంటికి పోపోతే ఏమైతుందే? వాళ్ళు వచ్చి మన ఇంటికాడ ఉండిపోలేదా బిడ్డ, అందుకు అత్తమ్మ కూడా రా రా అని అంటాంది. ఓహో, ఈ మొద్దుది లతోళ్ళ ఇంటికి పోతుందేమో. సరే తీ, రేపు వస్తావా నువ్వు వీడికి? ఆ రేపు అత్త బిడ్డ. మరి రేపు ఒకదాన్ని నచ్చుడైతుందో మరి బాప అత్తడో గాని, ఈ అచ్చి రేపు ఉండి ఎల్లుండి మళ్ళీ అత్త. పిల్లగాడు కళ్ళల్లనే ఉన్నాడు, ఏం చేస్తాడు? ఓసారి చెవు కాడ పెట్టుకోను. సరేనే. ఏ కన్నయ్య, అమ్మమ్మ మాట్లాడుతుందట్నే ఉంగలో ఉక్కలో అను. అమ్మమ్మ ఎక్కువైపోయా, నానమ్మ తక్కువైపోయే. అయితే అన్నయ్య ఆం చేస్తున్నావే నువ్వు? ఇక్కడికి అత్తవానే బంగారు కొండలు? అంగలో ఒక్కలో చిన్న తండ్రులో ఏం చేస్తున్నాయా? మీ మంచి ఆకుంటున్నాయా? అమ్మమ్మను మర్చిపోయినాయా బాంచను? ఆ మమ్మీని గోస ఉచ్చుకుంటున్నావా? గోస ఉచ్చుకోకవ్వా, మంచిగా పాలు తాగి బజ్జుకో. ఆ వెరీ గుడ్ బేటా. నేను అత్త బంగారు కొండ రేపు నా కండ్లల్లో ఉన్నావు బాంచను, నిన్ను చూడబుద్ధి అయితాంది. నేను రేపు పొద్దుగాల బస్ ఎక్కి బుయ్యన అత్త నీ దగ్గరికి. అబ్బ దొంగ కన్నా, నీకు అన్ని అర్థమవుతున్నాయా అనే? రేపు అమ్మమ్మ అత్తదట, మంచి ఆడుకుందూతి. ఓ బొడ్డి, నా మనవన్ని నాకిత్తలేవు, నన్ను నా మనవంతోటి ఆడుకోనిత్తలేవు. నీ అవ్వచ్చి ఈడ మనవన్ని ముద్దాడుకుంటా ఆడితే నాకేమనిపించదా అనే? రాని నీ అవ్వ రాని, నీ అవ్వ ముంగట్నే పంచాయతీ పెడతాని నాగు. అమ్మా. ఆ చెప్పు బిడ్డ. ఓ రేపు పొద్దుగాలనే రాయే అమ్మా, సరేనా? పొద్దటి బస్కే రా. ఆ అత్తది అవ్వ, మీ అత్త ఉన్నదా? ఏం చేస్తాంది? నేను బయటనే కూసున్నా, ఆమె కూడా బయటనే కూసుందే, అన్నింటాంది. అయితే అయితే అవ్వ, అయితే అయితే జరా పని మెల్లగా చేసుకో, పిల్లగాడు వన్నాక గాని. ఆ తిన్నవా లేదా? తిన్ననే. ఆ సరే తీ, మరి ఉంటానా?
ఆ ఉండు ఉండు, నువ్వైతే పొద్దుగాలరా. అయ్యో పొద్దుగాలరా పొద్దుగాలరా, అవ్వని చూడక ఎన్ని రోజులైతాందో పాపం. అరే బిడ్డ, రేపు అమ్మమ్మ వత్తదట్నే కన్నయ్యా, నిన్ను చూడబుద్ధి అవుతాందట అమ్మమ్మకు. రెండు రోజులకే అమ్మమ్మకు పానం ఆగుతలేదు. ఇక ఒక్కొక్కళ్ళు ఉన్నారు అవ్వా, నెలల కామని ఉంటారు. ఆ ఇది నన్నే అంటాంది. ఇక నేను ఇప్పుడు దీంతో లొల్లెందుకు పెట్టుకోవాలి, మళ్ళా లొల్లి పెట్టిన పేరు అవుతుంది. ఇంట్లో కన్నా పోతా, పీకినట్టున్నది కదా, పోనీతి. ఆయ్ నాన్న, మనం కాసేపు బజ్జుందంపా. అవ్వా, దుకాణంలో రెండు గుడ్లు తెచ్చుకొని ఆమ్లెట్ అన్న వేసుకుందాం. వీళ్ళెవరు మనుషులా లేకపోతే వింత జంతువులా?
ఓ ఆంటీ,
ఏవాళ్ళు నువ్వు గాడిది గాడిదే ఉన్నావు, నన్ను ఆంటీ అని అంటున్నావు.
అయ్యో మీరు ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నారు?
మరి ఇక నాకంటే ఎత్తున్నావు, ఆ మొత్తం ముదిరిన ముసల్దాన్ లెక్కున్నావు, నన్ను ఆంటీ అని అంటున్నావు.
ఓ my God, మీరు చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు.
చెప్పు ఏం కావాలి నీకు అసలు? నువ్వెవరు ఈ ఊర్లో కొత్తగా కనబడతావు?
అలా అడిగిర్రు బాగుంది.
కాళ్ళేపి చప్పట్లు కొడతావు, ఏమైంది నీకు అసలు? అసలు ఎవరు నువ్వు? ఆ అడవిలో ఇట్లా తప్పిపోయి మా ఊరికి వచ్చినావా ఏంటి?
<laughs> నేను అడవిలో ఎందుకు తప్పిపోతా అమ్మా? నేనేమన్నా జంతువునా, మనిషినమ్మా?
ఏమో మరి నీ ఎగురుడు నీ మాటలన్నీ గట్నే అనిపిస్తున్నాయి.
అదేం లేదు కానీ అమ్మా, ఇక్కడ పెంటయ్య వాళ్ళ ఇల్లు ఎక్కడుంది చెప్తారా మీరు మాకు?
చెప్పుతే నాకేమిస్తావు?
ఏమీ ఇయ్యను నేను.
అయితే నీకెందుకు ఎప్పుడు?
అయ్యో ఎందుకమ్మా ఇలా ఊరిస్తున్నారు? చెప్పండి అమ్మా, కొంచెం వాళ్ళ ఇల్లు గురించి మేము ఫైండ్ అవుట్ చేయాలి.
ఏంటి పౌండా? ఏం పౌండు? మా ఊర్లో పాన్స్ పౌడర్ దొరుకుతుంది దుకాన్లా.
అబ్బో ఈమె అంత వెరైటీగా ఉన్నది. అమ్మో నేను అటు పోయి ఇంకెవరు నన్ను అడుగుతా.
ఆ దెబ్బకు పోతాందిగా. నాకు ఇంగ్లీషు మస్తు వచ్చు. ఏంటో పౌండ్ అట పౌండ్ అట పాన్స్ పౌడర్ ఉంది కానీ ఇంకేం పౌడర్ ఉన్నది? అందరు నాకే కలుస్తారు అడ్డమైన వాళ్ళందరూ.
ఏం చేస్తాందో ఇది, బయటకే వెళ్తలేదు, కంటికే కనబడతలేదు. అబ్బో నర్సవ్వ వత్తాంది.
ఏమైందే అటు జొచ్చోటోనివి ఇటు నన్ను చూసి ఆగినావు? సొర్రుపో సొర్రుపో.
ఏ ఊకో నర్సవ్వ, నేనెడు చూస్తానా, రోడ్డు మోకై పట్టుకొని పోతానా.
అబ్బో విన్నోరు కప్పంతే ఉన్నది పెద్దగా, వీని మీసాలైతే మూరడున్నాయి. ఈ మీసాలు కత్తిరించుకుంటే ఏమైతుంది? అయ్యో అయ్యో నాకు తెలియదా కానీ తీయి పో పో, నీ పన్ను కానీ పో.
నేను దుకాణానికి పోతాన్నా,
దుకాణం ముంగట్నే ఉన్నది కదా, మరి నువ్వు గిటప్తాన్నావు.
ఎన్నో పైసా పడ్డట్టాయే, మరి తీసుకొని పోదామని.
ఆహా సరే గాని అవునే గా మూరడు మీసాలు ఎందుకు పెంచుతాన్నావు? అవి కత్తిరిస్తే ఏమైతుంది? బులబుల పెడతలేవా?
నాకు ఇట్లనే ఇష్టం. ఆ
ఏమిట్టం ఇట్టం పాడగాను.
మంచిగుంటాయి నర్సవ్వ ఇట్లనే. ఆ
అస్సలున్నావు పో, పోషికి ఉచ్చుకుంటలేవో ఇవి కుచ్చుకున్నా ఏం కాదు దానికి. దా నేను కూడా దుకాణానికే పోతానా.
పో పో, నువ్వైతే కొనుకొచ్చుకోపో, నేను అత్తగాని పో.
ఈ కాపనుండే సొర్రు సొర్రు.
అటు ఇటు పొద్దుకే ఇక రేపు పొద్దుగాల బిడ్డ దగ్గరికి పోవాలి. మరి కొడుకు చెప్తే ఏమంటాడు? ఆఫీస్కి పోయి వచ్చినాక చెప్పాలి మరి కొడుక పోయేస్తా అని. ఏమైందయ్యా ఇలా తొందరనే పడికేసినావు? తినవా అన్నం? తిందాందా?
ఏ ఆగలేవే లడ్డు, నడుము బగ్గనొత్తాంది.
నాకు నొయ్యాలి నడుము, నేను బొచ్చడు పని చేస్తానా, నీకెందుకు నొత్తది?
అవు ఇక నేను అట్టిగానే ఉంటాను, నా పొలం కాడికి పోతలేను చేత్తలేను కదా.
అయితే గాని వేడి వేడి అన్నం తిందాం పాలేవు. కొడుకు ఇంకా రాలేదు, వాడు ఎప్పుడన్నా రాని వచ్చినాక వేసుకొని తింటాడు. ఇలా చెప్పనం వండుకోవాలి, రేపు పొద్దుగాల బిడ్డ దగ్గరికి పోతా.
అరే అద్దే లడ్డు, పోడు ఎందుకే? ఇన్ని రోజులు ఇంటి నిండా మందు ఉండే, ఆ మనము తృప్తిగా మాట్లాడుకున్నది లేదా, తృప్తిగా ఉన్నది లేపాయే. ఇప్పుడు ఎటోళ్ళు అటు పోయినాక మళ్ళీ నువ్వు కూడా వీక్తా అంటాను, నాకు ఒక్కోనికి పిసలేవదా అనే లడ్డు.
ఓ నువ్వు అయితే గాని ఊకే లడ్డు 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 అని సప్పరియకు.
ఆగో, నా పెళ్ళాన్ని నేను లడ్డు అనుకుంటే తప్పేమున్నదే? ఎందుకే అంత చిరాకు పడతావు నా లడ్డు పెండ్లామా?
సరేగా నేను వస్తావా పొద్దుగాల నాతో ఊరికి? మరి బిడ్డ దగ్గరికి పోయేద్దాం.
ఏ నేనచ్చేం చేత్తనే, నువ్వు పొద్దుగాల పోయి మళ్ళా సాయంత్రం బస్కురా.
ఏమో బిడ్డ రానిత్తదా, ఒక రోజు ఉండమంటది కావచ్చు.
నువ్వు నా గురించి రావాలిరా లడ్డు, నువ్వు లేకపోతే ఇల్లంతా గుడ్డి గుడ్డి.
అయ్యో ఇక ఎప్పటికి నిన్ను పట్టుకునే ఉంటది.
కొడుకు వచ్చినట్టున్నాడు, సప్పుడైతాంది చూడుపో.
ఆ సరే సరే.
ఇప్పుడే వచ్చిందే, షర్ట్ ఇప్పినా, ఇక ఖాళీ చేతులు కడుక్కున్నా, స్నానం చేయబుద్ధి అయితే లేదు, అంతో ఓపిక లేదు.
అవునా అండి, సరేలేండి. మరి తినకపోయిర్రు?
తింటా తింటా కాసేపు అయినాక.
వచ్చినవారా నాని?
ఆ అమ్మ వచ్చిందే.
ఎవరన్ను కోడలా? కోడలతో ఫోన్ మాట్లాడుతున్నావా?
ఆ అవునే అమ్మా, ఇంటికి వచ్చినవా లేదా అని ఫోన్ చేసింది.
సరే గాని తానం చేయపోయినావు బిడ్డ, వేడి వేడి అన్నం వండినా తిందువు.
ఆ తింటా తీయే, ఇప్పుడే వచ్చినా కదా, ఒక పది నిమిషాలు ఆగు.
కోడలప్పుడు నాకు వీడియో కాల్ చేసిందిరా రమ్మని, ఒకటే తలుగుడు తలుగుతారు పాపం. ఆ అత్తమ్మ రమ్మంటాంది, కోడలు రమ్మంటాంది. ఇక రేపు పోయి చెల్లెని చూసత్తా. ఇక శనివారం నువ్వు ఆఫీస్ అయిపోయినాక అటు నుండి అటురా, నేను పొద్దుగాల బస్ పోతా.
సరేనే అమ్మా, పోదాం తీ.
సరే తి జల్దిరా, అన్నం తిందువు. ఇక మేము కూడా తినలేదు, తింటాం.
అయితే తినిపోరు వస్తాన్నా.
ఆ సరే.
అవునే లత, అమ్మని రమ్మన్నావా అయితే?
అవునండి, ఇక రమ్మని చెప్పినా ఆమె నన్ను ఎవరు రమ్మంటలేరేందే అని అన్నది. అన్నంకి అమ్ముండి రావదినే నాలుగు రోజులు ఉండిపోదు అని అన్నది. అన్నంక అత్త అని అన్నది అత్తమ్మ. ఇక శనివారం పొద్దున బస్ కామత్తది, ఇక నువ్వు సాయంత్రం డ్యూటీ అయిపోయినాక ఇటే రారాదు.
సరే తియ్యి.
ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి అన్నం తిన్నాక నాకు ఫోన్ చేయి, సరేనా? ఏ నైట్ అయినా నేను నీతోటి మాట్లాడతా, నాకేం పని లేదు. ఫస్ట్ నువ్వు తినిపో, టైం ఎనిమిది అయిపోతుంది.
సరే బంగారం, తింటగా నువ్వు పడుకోకు మరి.
నేను మధ్యాహ్నం అంతా వంటున్నా, నాకు నైట్ అస్సలు నిద్ర వస్తలేదు, నేనేం పడుకోను, నువ్వైతే తినిపో ఫస్ట్.
నువ్వు తిన్నావా?
ఆ తిన్న తిన్న, అమ్మ పప్పుచారు చేసింది, సూపర్ ఉంది. ఇలా రెండు బుక్కలు ఎక్కువనే తిన్నా.
మన పాప కోసం తినాలి బంగారం నువ్వు. సరే మరి ఉంటానా, చేస్తా ఒక అర్ధగంట.
ఆ సరే.
నాకు కూడా బాగా ఆకలి అవుతుంది, అన్నం తింటా.
చిన్నోడు పడుకున్నాడా బంగారం?
పడుకున్నాడు కానీ అబ్బో ఇలా కొత్తగా బంగారం అని విలువ పడితివి.
అరే నిన్ను కాకపోతే ఎవరిని పిలుస్తా బంగారం? అయ్-
సాల్తీ, రేపు మా అమ్మ వస్తుందట.
అయ్యో, మరి పొద్దున వచ్చి సాయంత్రం పోతుందా, ఇటే ఉంటుందా?
ఎందుకు నీకు పోవాలన్నదా?
ఆముంటే మనకు ముద్దులాట ఉండదని.
ఇక మొత్తం మన దగ్గరనే వంటుంది కావచ్చు.
సరే గాని పడుకున్నాడు కదా చిన్నోడు.
అవును పడుకున్నాడు, ఇక నేను కూడా పడుకుంటా పో.
అట్లెట్లా పడుకుంటావు బంగారం?
అయ్యో సంబరం బాగా అవుతుంది నీకు. ఆ. అయ్యో లేచిండు, ఎందుకన్నా ఏందే?
అబ్బా ఇప్పుడే లేవల్లా?
ఈ సప్పుడుకే వాడు లేచి ఏడుతుండు. ఏమున్నా సప్పుడు చేసుకుంటే గట్టిగా మాట్లాడుతూ మెల్లగా మాట్లాడమంటే అస్సలు సాధన కాదు. ఇప్పుడు లేచిండు, వాడిని వండబెట్టాలంటే ఇప్పుడు పెద్ద ప్రపంచంలో యుద్ధం చేసినట్టే అవుతుంది నాకు.
పడుకోబెట్టుపో పడుకోబెట్టుపో, బాత్రూమ్ పోయి అత్తా పడుకోబెట్టు.
ఛీ, బజ్జో నాన్న బజ్జో.
కరెక్ట్ టైం కీడు లేచే.
ఇక దోస్తులు చూసిర్రా మన వీడియో? ఇవాళ కొంచెం టైం లేకుండే దోస్తులు, ఇక అందుకే ఎడిట్ చేయకుండానే అప్లోడ్ చేస్తున్నాం, ఏమనుకోకుర్రి. అలాగే మరి రేపటి ఎపిసోడ్లో నర్సవ్వ బిడ్డ దగ్గరకు పోతుంది. బిడ్డ దగ్గరకు పోయినాక ఏమవుతుంది ఏం కదా అనేది చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు, బాయ్ బాయ్. మంచిగా లైకులు రావాలి మరి, మూడు వేల లైకులు వస్తేనే రేపటి ఎపిసోడ్ గమ్మత్తుండబోతుంది. ఆ సరేనా, బాయ్ బాయ్.